సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ అమీన్పూర్ మున్సిపల్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు నిర్వహించారు. అమీన్పూర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శశిధర్ రెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ గొప్ప మహనీయుడని, ప్రపంచ మేధావి అని అన్నారు. దళితుల అభ్యున్నతి కోసం నిరంతరం పోరాడిన మహనీయుడు, మహిళల హక్కుల కోసం తన కేంద్ర తన కేంద్ర మంత్రి పదవిని వదులుకున్న గొప్ప మానవతావాది అని కొనియాడారు. అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా దేశ ప్రజలందరూ నడుం బిగించాలని కోరారు.
నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు అమీన్పూర్ మున్సిపాల్లో చేయడం జరుగుతుంది. దాదాపు ఒక నాలుగైదు చోట్ల అంబేద్కర్ విగ్రహాలు కావచ్చు, లేకపోతే మెనీ మెనీ చౌరస్తాలలో కూడా మంచి మంచి కూటమిలో కూడా చౌరస్తాలలో కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈరోజు జరుగుతున్నాయి. మరి మున్సిపల్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ ప్రోగ్రామ్కి భారీ ఎత్తున ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ ఉన్న దళితులు కావచ్చు, అట్టడుగు వర్గాలు కావచ్చు, లేకపోతే మిగతా రాజకీయ నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు జై భీమ్ ఈరోజు అంబేద్కర్ని ఈరోజు సంస్కరించుకొని మరి ఈరోజు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది.
ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో ముఖ్యంగా నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని మరి ఒక అంబేద్కర్కి పూలమాలలేసి మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మాకు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడక్కడ అందరి అన్ని ఏరియాలలో పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి అక్కడ అందరికీ అందరూ ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారికి, మరి నా రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి మరి యొక్క సందర్భంగా మేమందరము వారికి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి మరి యొక్క జయంతుల పురస్కారము చేయడం జరుగుతుంది.
అమీన్పూర్ మున్సిపాలిటీలో అంబేద్కర్ జయంతి జరుపుకునుడు మా లక్ష్మణన్న ప్లస్ సందీపు ప్రకాష్ అన్న ఆద్యంలో శ్రీనన్న అంబే మన శివాలయం cross road plus double bedroom కాడ విజయ్ ఆద్యంలో జరగడం చాలా.